హాయ్ అండి అందరికీ. మరి కొత్త కలెక్షన్స్ మీ ముందుకు తీసుకొని వచ్చానండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. లైట్ కలర్స్ అండ్ బ్లౌజ్ వచ్చేసి డార్క్ కలర్ ఇచ్చేసారు. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంది. నేను ఎలా వస్తాయో అనుకున్నాను, బట్ చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే, నేను చెప్పగలను. మంచిగా ఉంది. సారీ అంతా చూపిస్తాను చూడండి. ఒకసారి చూపిస్తే మిగతాది బ్లౌజ్ కూడా చూపించేస్తాను. పళ్ళు పాటుకు వచ్చేసి మనకు ఆ విధంగా కట్ వర్క్ డిజైన్ అనేది వచ్చేసింది. సూపర్ అండి. ఎంబ్రాయిడింగ్ డిజైన్ వచ్చి బాగుంది. అండ్ ఈ విధంగా బ్లౌజ్కి కూడా కట్ వర్క్ డిజైన్ వచ్చేసి మంచిగా ఎంబ్రాయిడింగ్ డిజైన్తో వచ్చేసి సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చింది. చాలా బాగుంది సిస్టర్. ఇందులో కలర్స్ అనేది ఈ విధంగా అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. చాలా బాగుంది చూడండి. కలర్స్ వన్ బై వన్గా చూపిస్తూ ఉంటాను చూడండి. మీకు నచ్చితే ఇందులో ఏదన్నా కానీ పర్చేస్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే మన వీడియోస్ కూడా లైక్ కూడా చేయండి. కుదిరితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి సిస్టర్. ఇప్పుడు అన్నీ వచ్చే పండుగలకు మంచిగా బాగున్నాయండి. ఫ్యాన్సీ లుక్ ఉంది, వెయిట్లెస్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఇన్ని చెప్పానండి, చాలా బాగుందండి. ఇందులో మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో నాకు పంపించేయండి, ఆర్డర్ పెట్టుకోండి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అన్నీ. ఇందులో కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. ఎవరు మిస్ చేసుకోకండి. స్టాక్ ఉన్నప్పుడు మీరు పర్చేస్ చేసుకోండి మేడం, మంచిగా ఉన్నాయి. ఓకేనా sisters? Thank you, thank you for supporting.